ఒకసారి గొప్ప నవలాకారుడు విశ్వనాథ సత్యనారాయణ గారు ఆయన కవి సమ్రాట్ ఒక నవల రాశాడు. నవలలో ఒక చోట ఒకడి మీద ఒక ప్రయోగం జరిగింది. ప్రయోగం జరిగితే బాధపడుతున్నాడు, మంచాన పడ్డాడు. ఒక ధ్యాన యోగి వెళ్ళాడు వాళ్ళ ఇంటికి అదృష్టవశాత్తు రోతే పిలిస్తే, యా మా వాడు మంచాన పడ్డాడు, మీరు కాస్త చూడండి ఏమన్నా తీర్థం ఇవ్వండి. చూశాడు. చూస్తే ఒక మహాశక్తి కనిపిస్తున్నది. ఎవరు నువ్వు? నేను వారాహిని, వారాహి మహాదేవత. నువ్వు వచ్చి వీడిని బా పట్టుకొని బాధిస్తున్నావేమిటి? మహాదేవతలు ఎట్లా పడితే అట్లా అపకారాలు చేయరు, దుర్మార్గాలు చేయరు. నువ్వు ఎందుకు ఇట్లా వీడిని శిక్షిస్తున్నావు? వీడు నీకేం చేశాడు? వాడు నాకేమీ చేయలేదు, నన్ను ఒక మాంత్రికుడు ప్రేరేపించాడు, నేను వచ్చి పట్టుకున్నాను. మాంత్రికుడు ప్రేరేపిస్తే నువ్వు దేవతవు కదా, దేవతనే, అందుకే వచ్చాను. వాడు నా మంత్రం జపం చేశాడు. నీవు దేవతవు కాదు, అసలెవరు నువ్వు? ఈ ధ్యానయోగి యొక్క శక్తికి తట్టుకోలేక అది సత్యం చెబుతుంది, నా అసలు పేరు చెబుతుంది, ఏదో ఎల్లమ్మో పొల్లమ్మో ఏదో చెబుతుంది. ఆ మాంత్రికుడు శ్మశానంలో కూర్చొని వారాహి మంత్రమును చేస్తున్నాడు. చేస్తుంటే నేను ఆకర్షించబడ్డాను ఆ మంత్రానికి, నేను వారాహినైనాను తాత్కాలికంగా అయి వచ్చి అతడు ప్రయోగించాడు, వీడిని చంపు అని చెప్పి. వీడిని ఆవహించాను నేను, కొద్ది రోజుల్లో చంపేస్తాను, ఇంకేం చంపుతావులే, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు. నీ మంత్రశక్తి ముందు, నీ ధ్యాన యోగశక్తి ముందు నేను నిలవలేకుండా ఉన్నాను, వెళ్ళిపోతున్నాను అని అంటుంది.